తెలంగాణతో పాటు ఎగువ రాష్ట్రాల్లో కురుస్తున్న భారీ వర్షాలకు నదులు, వాగులు, వంకలు పొంగి పొర్లుతున్నాయి. భారీ వర్షాల కారణంగా కరీంనగర్ జిల్లా సైదాపూర్ మండలం రాయికల్ జలపాతం సందర్శకులతో కళకళ్లాడుతోంది. ప్రకృతి అందాలను వీక్షించేందుకు పర్యాటకులు ఇక్కడికి క్యూ కడుతున్నారు. కొండలపై నుంచి కిందకు పడుతున్న జలపాతాన్ని చూసేందుకు ప్రేక్షకులు పెద్ద సంఖ్యలో తరలివస్తున్నారు. పర్యాటకుల సందర్శన కోసం పోలీసులు బందోబస్తు ఏర్పాటు చేశారు. ఇదే అంశంపై మరింత సమాచారం రాయికల్ జలపాతం నుంచి మా ప్రతినిధి సతీష్ అందిస్తారు.
అందమైన జలపాతాలు ఆహ్లాదపరుస్తున్నాయి, కనువిందు చేస్తున్నాయి. ప్రకృతి ప్రేములు అంతా కూడా ఆ జల సవ్వడుల కింద ఆనందం వ్యక్తం చేస్తూ వారంతా కూడా ఎంజాయ్ చేస్తున్నటువంటి పరిస్థితి రాయికల్ జలపాతం వద్ద కనిపిస్తుంది. రాయికల్ జలపాతం అంతా కూడా చుట్టూ అంతా కూడా పూర్తిగా అటవీ ప్రాంతం, దాదాపు ఏడు వందల ఎకరాల్లో ఈ అటవీ ప్రాంతం అంతా విస్తరించింది. కురుస్తున్న వర్షాలకు, భారీ వర్షాలు కురిస్తే మాత్రం ఇక్కడ ఒక అందమైన జలపాతం అంతా కూడా ఇలా జలధారలు కిందికి రావడం జరుగుతుంది. ఇక్కడ చాలా మంది ఇదంతా కూడా ఆహ్లాదించడానికి, వారంతా కూడా ఎంజాయ్ చేయడానికి స్నేహితులు స్నేహితులతో కావచ్చు, కుటుంబ సభ్యులతో కావచ్చు వచ్చి ఆ జలాల కింద కూడా స్నానాలు చేస్తూ ఎంజాయ్ చేస్తున్నారు. చాలా మంది సెల్ఫీలు దిగుతూ కూడా ఎంజాయ్ చేస్తున్నారు. మనం ఒకసారి చూడవచ్చు, పైనుంచి నీరు అంతా కూడా ఏ రకంగా పడుతుంది, ఆ పడుతున్నటువంటి నీరు కింద ఆ ప్రకృతి ప్రియులంతా కూడా ఏ రకంగా ఎంజాయ్ చేస్తున్నారో పర్యాటకులను మనం ఒకసారి ఆ విజువల్స్ కూడా చూడవచ్చు. చాలా పైనుంచి నీరంతా కూడా ఈ రకంగా జల సవ్వడులంతా కూడా సవ్వడి చేస్తూ అంతా కూడా కిందికి పడుతున్న పరిస్థితి. ఒకసారి నేను ఇక్కడ ఉన్నటువంటి ఎంజాయ్ చేస్తున్నటువంటి వారు కూడా మాట్లాడించే ప్రయత్నం చేస్తారా, ఎట్లా అనిపిస్తుంది?
ఇదివరకు వాటర్ ఫాల్స్ అంటే బోగత వాటర్ ఫాల్స్, కుంతల వాటర్ ఫాల్స్కి వెళ్ళేది. ఇప్పుడు గత నాలుగు సంవత్సరాల నుంచి మా మండలంలోని రాయికల్లో రా వాటర్ ఫాల్స్ రావడం చాలా సంతోషకరంగా ఉన్నది. ఇక్కడికి ఇక్కడ నుంచే కాదు, హైదరాబాద్ నుంచి చుట్టుపక్కల ప్రాంతాల నుంచి కూడా జనం ఇక్కడ రావడం జరుగుతుంది. ఈ ఈ అంటే ఈ వాటర్ ఫాల్స్ డెవలప్మెంట్ కోసం మా స్థానిక శాసనసభ్యులు మంత్రి పొన్నం ప్రభాకర్ గారు కూడా ఫండ్ రిలీజ్ చేశారని తెలిసింది. ఇంకా రానున్న సంవత్సరంలో ఇంకా అభివృద్ధి కార్యక్రమాలు చేసి ఈ వాటర్ ఫాల్స్ని డెవలప్ చేయాల్సిందే కోరుతున్నాం.
చాలా ఎంజాయ్ చేస్తున్నట్టున్నారు ఈ వాటర్ చూస్తే ఇదంతా కూడా.
చాలా సంతోషంగా ఎంజాయ్ చేస్తున్నాం. చాలా రోజుల తర్వాత ఒక ఆహ్లాదకరమైన ఆనందాన్ని పొందగలుగుతున్నాం అంటే అద్భుతంగా అనిపిస్తుంది మాకు. ఈ గ్రీనరీ కానీ, పచ్చదనం ఇదంతా, ఈ వాటర్ ఫాల్స్ కానీ ఎంజాయ్ చేయడం చాలా సంతోషం. అంటే ఏ టెన్షన్స్ ఉన్నా కూడా అన్నీ రిలీఫ్ అయ్యే ఒక అద్భుతంగా కనబడుతుంది ఇక్కడ.
చాలా మంది వస్తుంటారు ఇక్కడికి సహజంగా కూడా
చాలామంది వస్తారు ఇక్కడికి. ఇక్కడ హైదరాబాద్ నుంచి కానీ వేరే చుట్టుపక్కల జిల్లాల నుంచి కానీ చాలామంది వస్తూ ఉంటారు.
చూడవచ్చు ఒకసారి. వీరంతా కూడా యూత్ చాలా ఇతర ప్రాంతాల నుంచి వచ్చారు. వారంతా కూడా స్నేహితులు కలిసి ఆ వాటర్ కింద స్నానాలు ఆడుతూ వారంతా కూడా ఏ రకంగా ఎంజాయ్ చేస్తున్నారో చూడవచ్చు. ఆ పైనుంచి పడుతున్నటువంటి వాటర్ను చూడవచ్చు, ఆ వాటర్ కింద ఎంజాయ్ చేస్తున్నటువంటి ఆ యూత్ అంతా కూడా చూడవచ్చు. చాలా మంది కూడా ఈ సీజన్ లో చుట్టూ అటవీ ప్రాంతం ఉంది, చాలా పచ్చదనంతో కూడుకుని ఉంది. దీనిపైన రాళ్ళు బండరాళ్ళ పైన పైనుంచి పడుతున్నటువంటి వాటర్ ఫాల్స్ ఇవన్నీ కూడా చాలా ఆహ్లా ఆహ్లాదకరంగా మారినటువంటి పరిస్థితి. చాలా మంది ప్రకృతి ప్రియులు ఇదంతా కూడా చాలా ఆకట్టుకుంటుంది. వాళ్ళంతా కూడా చాలా మంది కూడా ఎంజాయ్ ఎంజాయ్ చేస్తున్నటువంటి పరిస్థితి కనిపిస్తుంది. మొత్తానికైతే ఈ ప్రాంతాన్ని మరింత అభివృద్ధి చేసి పర్యాటక ప్రాంతంగా తీర్చిదిద్దితే మాత్రం చాలా మంది పర్యాటకులు ఇక్కడికి వచ్చి ఎంజాయ్ చేసే అవకాశం ఉంటుంది. ఒకసారి ఇక్కడ పోలీసులు కూడా వారు ఉన్నారు, పోలీసులతో కూడా నేను మాట్లాడించే ప్రయత్నం చేస్తాను. ఒకసారి పోలీసులు ఇక్కడ చాలా మంది కూడా పర్యాటకులు వస్తున్నారు, చాలా మంది పర్యాటకులు వస్తున్నారు. ఎటువంటి ఏర్పాటు చేస్తున్నారు సార్? ఎందుకంటే వాటర్ ఫాల్స్ చాలా డేంజర్గా ఉంటాయి, పైకి ఏమాత్రం అజాగ్రత్తగా ఉన్న ప్రమాదాలు జరుగుతాయి. ఎటువంటి ఏర్పాట్లు చేశారు సార్ మీరు?
ఆ, నమస్కారం. ఆ, ఇది ఈ వాటర్ ఫాల్స్ ప్రకృతి ఒడిలో ఆ, మంచి గుట్టల మధ్య ఉంది కాబట్టి దీనికి more than fifty percent youth ఎక్కువ వచ్చే అవకాశాలు ఉంటాయి. వారి కోసం మేము ఆ, వాళ్ళకి మేము చేసే విజ్ఞప్తి ఏంటంటే ఆ, మనకి ఈ యొక్క ఎంజాయ్ చేద్దామని ఇక్కడికి ఏ రకంగా వస్తారో దానికన్నా వెళ్ళేటప్పుడు కూడా దానికన్నా రెట్టింతల సంతోషంతో వెళ్ళాలని కోరుకుంటున్నాము. మీరు ఏదైనా ఒక అవాంఛనీయ సంఘటన జరిగితే ఉన్న ఈ వాటర్ ఫాల్స్ ఉన్న జలపాతం ఉన్న మంచి పేరు కూడా చెడిపోతుంది, చెడిపోయే అవకాశం ఉంది. అందుకే ప్ర- వచ్చే వాళ్ళు ప్రతి ఒక్కరు బాధ్యతగా ఉండి ఎంజాయ్ చేసి వెళ్ళాలని మా పోలీస్ తరఫున కోరుకుంటున్నాం.
మొత్తానికైతే చాలా రమణీయత, ప్రకృతి రమణీయత కూడినటువంటి ఈ రాయికల్ జలపాతానికి సందర్శకులు ఎక్కువ వస్తున్నారు. ఈ వర్షాకాలం సీజన్లో ఈ వాటర్ ఫాల్స్ మాత్రం చాలా మందిని ఆకట్టుకుంటున్నాయి. చాలా మంది యూత్ అంతా కూడా ఇక్కడికి వచ్చి ఎంజాయ్ చేస్తున్నారు. కెమెరా పర్సన్ సుధీర్తో సతీష్, Ten TV, రాయికల్ జలపాతం వద్ద నుంచి.